మిరప తోటల్లో లేత కొమ్మల ఇగుర్లు అనేవి ఎర్రగా మారి ముడుచుకుపోవడము, అంతటితో పెంపాగిపోయి మొద్దుబారిపోయి ఆకులు అనేవి రాలిపోవడము, లేత కాయలపైన కొమ్మలపైన ఈ నల్ల తామర పురుగులు ఎర్రనల్లి అనేవి గుట్ల గుట్లగా కనిపించడము, నల్ల తామర పురుగులు ఉధృతి అధిక సంఖ్యలో ఉండి పువ్వుల్లో ఉండి పుప్పొడిని మరియు రసాన్ని పీల్చి పూతను పిందిగా మార్చకుండా తంబెలను రాల్చివేయడం వంటి సమస్యలను పూర్తిగా నివారించడానికి యూట్యూబ్లో ఎవరు చెప్పని రెండు స్ప్రేయింగ్లు అయితే మనం ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది.
పువ్వుల్లో.
అంతేకాదు, ఒక క్రాప్ సెట్ చేయడానికి మూడో స్ప్రేయింగ్ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇందులో మొదటి స్ప్రేయింగ్ రైతుల చేత స్ప్రే చేయించి రిజల్ట్ వచ్చిన తర్వాత వారి ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ వీడియో చేయడం అయితే జరిగింది.
హాయ్ అండి.
నమస్తే, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు SUN AGRICULTURE YouTube channel. మీరు కానీ మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మనం చేసే లేటెస్ట్ వీడియోస్ అందరికంటే ముందుకు మీ మొబైల్లో పొందుతారు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే,
మిరపలో రసం పీల్చే.
ఈ నల్ల తామర పురుగులను ఎర్రనల్లిని నివారించడానికి మొదటి స్ప్రేయింగ్గా ఒక ఎకరానికి 2 కేజీల తాటి బెల్లాన్ని తీసుకోవాలి. తాటి బెల్లం దొరకనట్లయితే దాని స్థానంలో నల్ల బెల్లం అయినా తీసుకొని పాకానికి రాకుండా నీటితో కలుపుకొని వేడి చేసుకొని వడబోసుకోవాలి. అలాగే విల్లోవుడ్ కంపెనీ అయిన బ్రాండ్ ఒక ఎకరానికి 150 ml చొప్పున, వీటితో పాటు మోనోక్రోటోపాస్ ఎకరానికి అర లీటరు, వీటితో పాటు వాసన వచ్చే గుళికలు అంటే టంజీ గుళికలు దొరికినట్లయితే స్ప్రే చేసే ఒక రోజు ముందే ఈ వాసన గుళికలు అనేది ఎకరానికి 1 కేజీ చొప్పున తీసుకొని బకెట్లో నానబెట్టుకొని స్ప్రే చేసే తెల్లారి వాటిని బాగా కలిపి వడబోసుకోవాలి. వడబోయగా వచ్చిన నీళ్లు తీసుకోవాలి. ఈ వాసన గుళికలు అనేవి బాగా రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇవి దొరికితే తీసుకోండి, లేదంటే వద్దు. వీటన్నిటిని కలిపి స్ప్రే చేసినట్లయితే అప్పటిదాకా నల్లగా ఉండి ముద్దుబారిపోయిన ఈ మిరప తోటల్లో ఈ మోనోక్రోటోపాస్ వాడడం వల్ల ఆ మెత్తదనం రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ నల్ల తామర పురుగులు ఎర్రనల్లి రసం పీల్చడం వల్ల ఎర్రగా మారి ముడుచుకుపోయిన ఆకులు మరియు కొమ్మల నుండి కొత్త ఇగుర్లు పుట్టడానికి, పుట్టిన ఇగుర్లు పచ్చగా ఉండి చూడడానికి చేను పచ్చగా ఉండడానికి ఈ విల్లోవుడ్ కంపెనీ అయిన బ్రాండ్ అనేది దోహదపడుతుందండి. అలాగే ఈ బెల్లంలో ఉండే తీయదనానికి దీనిని మోనోక్రోటోపాస్లో కలిపి స్ప్రే చేయడం వలన ఈ నల్ల తామర పురుగు నల్లి అనేవి తిని దుకాణం సర్దుకొని మరణించడం అయితే జరుగుతుంది. ఇక రెండో స్ప్రేయింగ్ చూసుకున్నట్లయితే మొదటి స్ప్రే చేసిన మూడవ రోజు లేదా నాలుగవ రోజు రెండవ స్ప్రే చేయాల్సి ఉంటుంది. మొదటి స్ప్రేయింగ్లో ఈ బ్రాండ్ మోనోక్రోటోపాస్ స్ప్రే చేయడం వలన వచ్చిన మెత్తదనానికి ఈ తెల్లదోమ అటాకింగ్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఈ తెల్లదోమ వల్ల ఆకు ముడత రాకుండా ఆకు అనేది నీట్గా రావడానికి, షైనింగ్గా రావడానికి
ఒక ఎకరానికి
బేయర్ కంపెనీ వారి మొమెంటో ఓడి 250 ml, అలాగే ధనుకా కంపెనీ వారి ఫాస్టర్ ఎకరానికి 400 ml. ఈ ఫాస్టర్ అనేది అందుబాటులో లేని వాళ్ళు 2.0 మెజిస్టర్ వాడుకోవచ్చు. ఈ ఫాస్టర్ అనేది ఎర్రనల్లి యొక్క అన్ని స్టేజ్లను నివారించడం అయితే జరుగుతుంది. ఈ రెండింటిని కలిపి స్ప్రే చేయడం వలన తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, అలాగే ఆకు కడిగిన ముత్యం వల్ల వచ్చినట్లు రావడం జరుగుతుంది, అలాగే ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది, thrips ను కూడా కంట్రోల్ చేయడం అయితే జరుగుతుంది. వీటితో పాటు ఏరీస్ కంపెనీ వాళ్ళది అగ్రిప్రో ప్లస్ అనేది ఒక ఎకరానికి 250 ml కలుపుకొని స్ప్రే చేసినట్లయితే వీటిలో ఉండే ఎమినో యాసిడ్స్, న్యూట్రియన్స్ ఉండడం వలన మిరప చెట్లు అనేవి ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటూ పచ్చగా ఉండి పెరగడం అయితే జరుగుతుంది.
అప్పటిదాకా నీరసంగా ఉన్న చెట్లకి ఈ అగ్రిపో ప్లస్ అనేది బూస్టింగ్ అయితే పనిచేయడం జరుగుతుంది. రెండు స్ప్రేయింగ్లతో ఎర్రనల్లి, నల్ల తామర పురుగులు అనేది 90% పూర్తిగా నివారించబడతాయి. ఈ రెండు స్ప్రేయింగ్లు చేయడం వల్ల వచ్చిన గ్రోతింగ్కి పొలంలో పూతలు అయితే కనబడడం జరుగుతుంది. ఆ వచ్చిన పూతలు పిందెలుగా మారడానికి, మరికొంత గ్రోత్ వచ్చి ఆ కాపు సెట్ కావడానికి మూడో స్ప్రేయింగ్ అయితే చేయాల్సి ఉంటుంది.
మూడో స్ప్రేయింగ్ కోసం స్ప్రే చేసుకోవాల్సిన మందులు చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వించిన్ విన్ 150 ml, అలాగే అట్లాంటిస్ క్రాప్ సైన్స్ వారిది కగన్ బ్లాక్ ఎకరానికి 500 ml. వీటితో పాటు ఒక ఎకరానికి కేజీ బలం మందు ప్యాకెట్ 28-28 కలుపుకొని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వించిన్ విన్ అనేది మొక్క యొక్క ఎంజైములను ఉత్పత్తి చేసి పెరుగుదల హార్మోన్ను ప్రేరేపించి మొక్క పెరిగేటట్లు చేసి పొలం నిండా పూతలు పడేటట్టు చేస్తుంది. ఈ పడిన పూత వెంటనే పిందిగా మారడానికి ఈ వించిన్ విన్ అనేది దోహదపడుతుంది. పై రెండు స్ప్రేలు చేసిన తర్వాత ఇంకా ఏమైనా నల్ల తామర పురుగు కానీ ఎర్రనల్లి కానీ ఉన్నట్లయితే ఈ కగన్ బ్లాక్ అనేది వాటిని పూర్తిగా నివారించడానికి, అంతేకాదు పచ్చ పురుగు, లద్దె పురుగు ఈ మెద్దానికి వచ్చినట్లయితే దాన్ని కూడా పూర్తిగా నివారిస్తుంది. అలాగే చెట్టు యొక్క రెసిస్టెన్స్ పవర్ని పెంచి ఎక్కువ కొమ్మలు వచ్చేటట్టు చేసి ఎక్కువ పూత కనపడేటట్లుగా ఈ కగన్ బ్లాక్ అనేది పనిచేయడం జరుగుతుంది.
ఏమన్నా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా సరే ఈ కగన్ బ్లాక్ వాటిని పూర్తిగా నివారించడం అయితే జరుగుతుంది. ఇక 28-28 ప్యాకెట్ చూసుకున్నట్లయితే 28-28 ప్యాకెట్లో 28% భాస్వరం ఉండడం వలన ఈ వచ్చిన పూత ఏదైతే ఉందో ఆ పువ్వుకి కొమ్మకి మధ్య బంధాన్ని గట్టిగా ఉండేటట్లు చేసి ఫినిష్లు రాలకుండా చేయడానికి ఇందులో ఉండే భాస్వరం తోడ్పడుతుంది. అలాగే వేరు వ్యవస్థ వృద్ధి చెందడానికి ఈ భాస్వరం అనేది పనిచేయడం జరుగుతుంది.
ఈ కగన్ బ్లాక్ అనేది అందుబాటులో లేనట్లయితే బాక్సర్ కానీ దాని స్థానంలో బయోవిటా కానీ ఏదో ఒకటి కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది.
ఈ 3 స్ప్రేయింగ్లు చేయడం వలన ఎర్రనల్లి పూర్తిగా పోయి, నల్ల తామర పూర్తిగా పోయి, గ్రోత్ అనేది వచ్చి ఒక క్రాప్ సెట్టింగ్ అయితే చెప్పడం అయితే ఈ వీడియో జరిగింది.
ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.